ప్రకాశం జిల్లా తాళ్ళూరు మండలం గుంటిగంగమ్మ గుడి దగ్గర దసరా నవరాత్రి ఉత్సవంలో భాగంగా సోమవారం రోజున అమ్మవారిని సరస్వతి దేవి రూపంలో దర్శనమిచ్చారు. ప్రత్యేకంగా విద్యార్థుల కోణంలో అమ్మవారిని అలంకరించి విద్యాదేవతగా పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్ద సంఖ్యలో విద్యార్థులు హాజరై సరస్వతి పూజలో పాల్గొన్నారు. చిన్నారులకు అక్షరాభ్యాసం కూడా నిర్వహించగా పిల్లలు తమ మొదటి అక్షరం అమ్మవారి సన్నిధిలో రాయడం విశేషంగా నిలిచింది. విద్యార్థులు తమ పాఠ్యపుస్తకాలు, నోటు బుక్స్లు తల్లి పాదాల చెంత ఉంచి ఆశీర్వాదాలు పొందారు. ఈ పూజా కార్యక్రమంలో గ్రామ పెద్దలు, ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
హలో హలో, దేవి నవరాత్రుల సందర్భంగా ఈ రోజు ఏం రోజు? ఈ రోజు మా అమ్మవారి గుంటూరు అమ్మవారి సరస్వతి రూపంలో వేచేసి ఉన్నారు.
ముందుగా భక్తులందరికీ దసరా శరన్నవరాత్రుల యొక్క శుభాకాంక్షలు. మా యొక్క ఈ దేవాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో శ్రీ గుంటిగంగా భవానీ అమ్మవారి దేవస్థానం దినదిన అభివృద్ధి చెందుతుంది. కావున ఈ యొక్క క్షేత్రం ప్రకాశం జిల్లా తాళ్ళూరు మండలం సోమవరపాడు గ్రామంలో గత 100 సంవత్సరాలుగా ఇక్కడ ఈ అమ్మవారి దేవస్థానంలో ప్రతి బహుళ తిథి నాడు అమ్మవారికి విశేషమైనటువంటి తిరునాళ కార్యక్రమం జరుగుతుంది. ఈ తిరునాళ ఎప్పటి నుంచి మొదలైందంటే పూర్వం ఈ పరిసర ప్రాంతంలో మండలంలో తీవ్రమైనటువంటి కరువు కాటకాలతో ఉన్న అప్పుడు ఇక్కడ ఈ అమ్మవారు వెలిసినప్పుడు నీళ్లు కూడా లేని సమయంలో ఇక్కడ వర్షాలు బాగా ప్రభావం ఎక్కువగా ఉన్నప్పుడు ఈ అమ్మవారిని ఇక్కడ వారు పూజించడం జరిగింది. అప్పటి నుండి ఈ యొక్క దేవస్థానం వారు ఇక్కడ ఈ ప్రదేశంలో అమ్మవారికి విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు, అలాగే తిరునాళ మహోత్సవం గతంలో పగలు జరిగేది. దినదినాభివృద్ధి ఇప్పుడు రాత్రిపూట నిర్వర్తించడం జరిగింది. అలాగే ఇప్పుడు ప్రతి సంవత్సరం మనకి ఇక్కడ దసరా నవరాత్రులు జరుగుతాయి. అదేవిధంగా మనకి మొన్న 22వ తారీఖు నుండి ఈ యొక్క దసరా నవరాత్రులు జరుగుతున్న సందర్భంగా మొదటి రోజు శ్రీ అమ్మవారికి, శ్రీ గుంటిగంగా భవానీ అమ్మవారికి దసరా నవరాత్రులు దేవాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో ఇక్కడ మొదటి రోజు బాల త్రిపుర సుందరీ దేవిగా, రెండవ రోజు రాజరాజేశ్వరి దేవిగా, మూడవ రోజు మహిషాసుర మహాచండీ దేవిగా, అలాగే శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవిగా, ఇలా ఈరోజు 8వ రోజు కావున అమ్మవారు శ్రీ సరస్వతి అమ్మవారి యొక్క మూలా నక్షత్రం కావున ఈరోజు పూజా కార్యక్రమాలు నిర్వర్తించుకొని భక్తులందరూ తీర్థప్రసాదాలు స్వీకరించడానికి ఈ ప్రాంతంలో ప్రతిరోజు పూజా కార్యక్రమం నిర్వహించడానికి భక్తులందరూ ప్రతిరోజు పూజా కార్యక్రమానికి ఇక్కడ ఉభయదాతలుగా వ్యవహరించి దేవాదాయ శాఖ వారు వాళ్ళకి అన్ని వసతి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుని తీర్థప్రసాదాలు పూజా కార్యక్రమాలన్నీ నిర్వర్తించడం జరుగుతుంది.